హలో అండి, చెట్టు చూడండి. ఇది ఇది బంకీర్ చెట్టు అంటారు. కాయలు భలే ఉంటాయి, నేను చూపిస్తాను మీకు. ఇది ఇది ఇక్కడ కాయలు ఉన్నాయి చూడండి.
కాయలు గొన గొన
ఇక్కడ ఉంది చూడండి. అన్నీ మాగినాయి అవి.
అన్నీ మైన
అరే భలే ఉంది చూడండి, నేను చూపిస్తా దగ్గర నుంచి. చూడండి భలే ఉన్నాయి. చూసారా చెట్టు చూసారా? ఇది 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 ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇదిగోండి చూడండి చూడండి.
అందరికీ టేస్ట్ ఏముంటాయి, టేస్ట్ తీయగా ఉంటాయి.
ఇది ఇట్లా జిగురు ఉంటుంది ఇట్లా, కానీ
ఎంత షుగర్కి మంచిది ఇది,
ఇంకా బాగుంటుంది. షుగర్ కూడా మంచివి ఇవి.
చాలా మంచిది ఇది. షుగరు బీపీ ఉన్నా కూడా
షుగర్కి బీపీకి మంచిగా ఉంటాయి ఇవి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆ చూసినా ఉన్నాయి గుత్తులు గుత్తులు కాయలు.
ఉన్నాయి కాయలు ఉన్నాయి, గొబ్బ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎండకాసిన బాగా అనుకోండి, ఎండకాయలు కదా
బంకీరకాయలు
సూపర్గా ఉంటుంది ఇది.
బాగున్నాయి.
షుగర్ పక్క ఇమీడియట్ మెడిసిన్ కూడా పనికిరాదు దీని ముందర, అంత మంచి కాయ.
ఏమమ్మా అయ్యా దండిగా ఉన్నాయి, చూడలేదు మీరు?
అవి కాసే కాయలు
ఆడ ఉంది, ఎండగొండలు ఉన్నాయి, మంచి టేస్ట్ సూపర్గా ఉంటుంది.
బాగున్నాయి.
లోపలే కాసే కాయలు అది ఇవి.
మంచిది అసలు. ఏంది షుగర్ షుగర్ బీపీ అంత ఎత్తి పరేస్తుంది ఇది.
ఇంకా ఉన్నాయి లోపల. ఇదో పైన ఇంకా దండిగా ఉన్నాయి, ఆడంతా కొనలేదు చూడు.
ఎంత ఉన్నాయి లోపల షుగర్ బీపీ అంత మొత్తం ఇవన్నీ గొండలు గొండలు అన్నీ.
అక్కడ చూడు, చూడు ఎన్ని ఉన్నాయా. ఇగో
బాగుంటాయి కాయలు ఇవి. ఇది డోర్ పగిలిండే వాళ్ళకి దానికి
ఎక్కు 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 ఎక్కు. అగో ఎట్లా తీస్తున్నారు చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు. చాలా ఎప్పంగా.
చాలు నాన్న. ఏమ్మా ఏమన్నా రాత్రి భజన భజన
ఆమమ్మా భజన.
అన్ని బట్టలు గబ్బులు ఎక్కువ తెలంగాణ
పెద్ద పిల్ల కొంచెం చిన్న పిల్ల బాగుంది బాగుంది తినేది బాగా గుండె ఎంత చేస్తాను పయ్యా పూజ వాళ్ళని ఎవరు నీకు భజన చెప్పేవాళ్ళు.
ఏమమ్మా ఎవరు బంకీరకాయలు ఏమో మరి రామని చెప్పి పిలిపించినాడు.
ఆల్ని.